Welcome to Dharma Samaj News. ఇక్కడ ఎస్ఐని, ఇక్కడ విధుల్లో ఉన్న ఎస్ఐని ఇలా చేయడం అనేది ఈ అధికారులు మరియు ఇతర అధికారులు ఇలా చేయడం అనేది మరి ఒక ఉద్యోగిని చాలా ఇది మరి తెలంగాణలో మరియు దేశంలో కూడా జరుగుతున్న పరిస్థితి ఇదే, ఇలాగే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరి ఉద్యోగ సాటి ఉద్యోగినే ఉద్యో ఉద్యోగినే ఇలా చేయడం అనేది మరియు ఎంతవరకు సమన్వయం? మరి వాళ్ళకొక చట్టాలు, వీళ్ళకొక చట్టాలా? మరి నాయకులు ఇలా చేస్తే ఒక క్రిమినల్గా ఉపయోగించి మరి ఒక సరైన ఉద్యోగం చేస్తున్న వ్యక్తిపైనే ఇలా చేయడం అనేది మరి ఆ సిఐలు మరియు ఇతర డిఎస్పీలు ఇలాంటి చర్యలు తీసుకోపోవడం తీసుకో ఎందుకు తీసుకోవడం లేదు? మరి ఒక ఉద్యోగులు ఉద్యోగులే లోపల వీళ్ళపైన మరి టార్చర్ పెట్టి వాళ్ళు సరైన ఉద్యోగం చేయకుండా ఆ పైన ఉన్న అధికారులే సరైన క్రమ పద్ధతిలో ఉద్యోగాలు చేయకుండా ఇచ్చి కింద వాళ్ళపైన మరి వీళ్ళకు అధికారాలు ఒకలాగుంటే వాళ్ళకు ఒకలాగుంటా మరి ఈ యొక్క SI గారికి మరి సరైన న్యాయం కల్పించాలి. మరియు దోషులను వాళ్ళని నిందితులను కఠినంగా శిక్షించాలి. అలాగే మరి ఈయన ఒక పరిస్థితి మనం విందాం.
వాళ్ళ బ్రదరు నమస్తే తెలంగాణ రిపోర్టర్ రాము, ఆ శరత్ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ శరత్ స్టేషన్లోకి వచ్చి ఈ శివనాగరాజు, సన్యాసి నాయుడు, శేఖర్ ఇలా పక్కన కూర్చొని స్టేషన్లో ఉన్న రికార్డ్స్ అన్నీ, స్టేషన్ విషయాలన్నీ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ వాళ్ళ బ్రదర్ చెప్పి రాపిస్తారు. అవన్నీ అబద్ధాలు, కావాలని వీళ్ళే రాపిస్తారు. ఈ విషయాలన్నీ సిఐ గారు చెప్తే సిఐ గారు కూడా నన్నే హరాస్మెంట్ చేయడం వాళ్ళ మాటలన్నీ. ఈ విషయాలన్నీ మళ్ళీ డిఎస్పీ గారికి ఒక రిపోర్ట్ రూపంలో డిఎస్పీ గారికి పెట్టిన, ఆయన ఏం పట్టించుకోలేదు. సిఐ ఏమో చెప్తే పట్టించుకోడు, నా మాట వినడు. అంతా చెప్పోదు కానీ వాళ్ళంతా రెడ్డిస్ కదా, డామినేటెడ్ ఉంటుంది. సో ఇక కలవడానికి పోయినా కూడా కూ- కూర్చోమని చెప్పకపోవడం, నిలబెట్టించి మార్చ మాట్లాడడం ఇట్లా చేసి
తమ్ముడు రేయ్
ఈ విషయాలన్నీ కూడా నేను ఎస్పీ గారికి ఎస్పీ గారికి ఒక కానిస్టేబుల్ మీద రిపోర్ట్ పెట్టిన, పెట్టి ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది.
అట్రపోయిన అట్రపోయిన దగ్గర పెట్టు.
ఇప్పటివరకు దాని మీద యాక్షన్ లేదు.
కారణాలతోని రిటర్న్ పంపడం, ఎన్ని పంపించినా చిన్న చిన్న కూడా రిమార్క్స్ పెడుతూ రిటర్న్ పంపుతా ఉన్నారు. నాకు అర్థమైంది వీరు కావాలనే హెరాస్మెంట్ చేస్తారు. అలాగే బయటికి నేను ట్రాన్స్ఫర్ పెట్టుకుందాం అనుకున్నా, ప్రయత్నాలు కూడా చేస్తున్నా, కానీ డిలే అవుతుంది. ఈ డిలే ప్రాసెస్లో ఈ హెరాస్మెంట్ ఇంకా ఎక్కువ అవుతుంది. కానిస్టేబుల్స్ అందరూ, ఆంధ్ర కానిస్టేబుల్ అందరూ కూడా తిరగబడడం, సొంతంగా నడవడానికి లేదు. ఎస్ఐ సొంతంగా చెప్తుంటే వీళ్ళు పని మానేస్తారు, పని అవుతుంది. పైన ఆఫీసర్లు ఎస్ఐ గారిని అంటారు, మళ్ళీ మమ్మల్ని బతిలాడుకోవాలనే ఉద్దేశం వాళ్ళది. వాళ్ళు చాలా రాంగ్ రాంగ్ పోతున్నారు వాళ్ళంతా. వాళ్ళకి ఇట్లా చేయడం తప్పు అంటే ఇప్పుడు నా మీద ఇట్లాంటి.